తెలంగాణలో గ్రూప్ వన్ మూల్యాంకనాన్ని సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లపై ఆ రాష్ట్ర హైకోర్టు తీర్పు వెలువరించింది. జనరల్ ర్యాంకింగ్స్ ను రద్దు చేస్తూ ఉత్తర్వులిచ్చింది. గ్రూప్ వన్ మెయిన్స్ లో జవాబు పత్రాల మూల్యాంకనం, పరీక్షా కేంద్రాల కేటాయింపులో అవకతవకలు, తెలుగు మాధ్యమంలో జవాబులు రాసిన వారికి అన్యాయం జరిగిందంటూ పలువురు అభ్యర్థులు పిటిషన్లు దాఖలు చేశారు. పిటిషన్లపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు సుదీర్ఘ విచారణ నిర్వహించారు. పేపర్లు దిద్దిన వారిలో ఎక్కువ మందికి తెలంగాణ చరిత్రపై అవగాహన లేదని, దానివల్ల మార్కుల కేటాయింపులో అన్యాయం జరిగిందని పిటిషనర్ల తరపు న్యాయవాదులు వాదించారు. సబ్జెక్టు నిపుణులతోనే జవాబు పత్రాల మూల్యాంకనం జరిగిందని టీజీపీఎస్సీ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఇటీవల ఏపీలో నిర్వహించిన గ్రూప్ వన్లోనూ ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులే అధిక సంఖ్యలో ఉన్నారని వెల్లడించారు. అభ్యర్థులు రాసిన జవాబుల ఆధారంగానే తప్ప మాధ్యమం ఆధారంగా ఉండవని టీజీపీఎస్సీ న్యాయవాది కోర్టుకు తెలిపారు. పిటిషనర్ల వాదనల్లో వాస్తవం లేదని వివరించారు. ఇరువైపులా వాదనలు విని తీర్పును రిజర్వ్ చేసిన జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు ఇవాళ ఉత్తర్వులు వెలువరించారు. జనరల్ ర్యాంకింగ్ లిస్టును రద్దు చేస్తూ తీర్పునిచ్చారు.
జరిగింది, ఈ ఎగ్జామ్ని ఆపండి అని చెప్తే కూడా ప్రభుత్వం
సంబంధించి మీరు ప్రధానంగా మీ పిటిషన్ తరపు న్యాయవాదులు ఎలాంటి అంశాలను వెలుగు
రివాల్యుయేషన్ రివాల్యుయేషన్ కరెక్ట్ జరగలేదు, మా పిటిషన్ తరపున రివాల్యుయేషన్ కరెక్ట్గా జరగలేదు అని చెప్పేసి అన్నారు. రివాల్యుయేషన్ తప్పు కాదు, మొత్తం ప్రాసెస్ తప్పు ఉంది. జియో ట్వంటీ నైన్ కాడ నుంచి పద్నాలుగు క్వశ్చన్ లీక్ పద్నాలుగు క్వశ్చన్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ తప్పులు అని చెప్పినా కూడా వీళ్ళు వినకుండా ఇలా ఎగ్జామ్ పెట్టారు. ఇలా ఏమైంది పరిస్థితి, ఇలా మళ్ళీ వాళ్ళు డివిజన్ పెంచుకోవడం చేస్తున్నారు. ఇప్పటికైనా మానుకోండి, ఎందుకంటే గ్రూప్ వన్ మొత్తం ప్రాసెస్లో అవకతవకలు జరిగాయి, మా మీద ఎన్నో దాడులు జరిగారు. గ్రూప్ వన్ వద్దని చెప్పేసి మేము పలుసార్లు హెచ్చరించినాం.
ఈ రోజు వెలువడిన తీర్పు మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు సానుకూలంగా అనిపించింది. ఎందుకంటే
తీర్పులోని అంశాలు కొన్ని పేర్కొనండి.
ఏవైతే ఉందో రీమెయిన్స్ ఏదైతే ఇప్పుడు చెప్పిన తీర్పులు అయితే రీవాల్యుయేషన్ చేయండి, రీవాల్యుయేషన్ జరగకపోతే మాత్రం విత్ ఇన్ ఎనిమిది నెలల్లో రీమెయిన్స్ పెట్టండి అని చెప్పేసి జస్ట్ కోర్టు చెప్పడం జరిగింది. కాబట్టి పిల్లలందరూ రీమెయిన్సే కావాలనుకుంటున్నాము. కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఒకసారి మా సైడ్ ఆలోచించి మా సైడ్ ఆలోచించి రీమెయిన్స్ పెట్టే విధంగా చెప్పండి. రీమెయిన్స్ అవునవును, రీవాల్యుయేషన్ జరగకపోతే అది వాళ్ళు చెప్పాలి మేడం, మాకు తెలియదు ఇప్పుడు దాకా. ఎందుకంటే యూపీఎస్ అయితే లేదు, రివాల్యుయేషన్ యూపీఎస్ అయితే లేదు. మరి వీళ్ళు పెడతారా పెట్టారా అనేది మాకు తెలియదు, ఎందుకంటే యాక్చువల్ ఎక్కడ లేదు రివాల్యుయేషన్. కాబట్టి రీమెయిన్సే జరగాలని చెప్పేసి. అవునవును అవును మోడరేషన్ జరిగాయి
ఏంటి ఆ విధానం ఏంది, ఎప్పుడు జరిగింది, ఇప్పుడు ఆ కొత్త విధానంలో ఏంది రివాల్యుయేషన్?
రి సార్ ఇప్పుడు రివాల్యుయేషన్ అనేది జరగదు సార్, ఎందుకంటే యూపీఎస్సీ లాంటి పెద్ద పెద్ద ఎగ్జామ్సే రివాల్యుయేషన్. కోర్టు ఏం చెప్పిందంటే రివాల్యుయేషన్ కాకపోతే, రివాల్యుయేషన్ జరగకపోతే విత్ ఇన్ ఎనిమిది నెలల్లో ఎగ్జామ్ పెట్టామని చెప్పింది. ఎనిమిది నెలలు మరి ప్రాసెస్ చూడాలి, మరి ఏమవుతుందో చూడాలి.
రివాల్యుయేషన్ చేయమని
మాకు కూడా దాని గురించి ఇన్ఫర్మేషన్ లేదు.
వాళ్ళు డివిజన్ బెంచ్ వెళ్ళే అవకాశం ఉంటే మేము కూడా డివిజన్ బెంచ్కి వెళ్తాం. ఒకవేళ ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో చూద్దాం దాని గురించి. రైట్.
ప్రస్తుతానికైతే కొంతమంది అభ్యర్థులు వచ్చి తమ సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు ఇన్ని రోజుల పాటు మేము వాదనలు వినిపించాము. ఇప్పటికంటే ధర్నా గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష నిర్వహించిన సమయం సందర్భం నుంచి ఆ తర్వాత ఫలితాలు వెల్లడి సంబంధం వరకు కూడా పలుసార్లు ఆందోళన గురించి పలుసార్లు ఆందోళన కూడా నిర్వహించాము. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము, టీజీపీఎస్సీ దృష్టికి తీసుకెళ్ళాము. స్పందించకపోవడంతోనే హైకోర్టుకు ఆశ్రయించాము. హైకోర్టు తీర్పు మాకు సంతోషంగా ఉంది. అయితే వాళ్ళు మాత్రం మరో అంటే ఇంకా ఒకవేళ టీజీపీఎస్సీ దీన్ని అమలు చేయకుండా ఒకవేళ డివిజన్ బెంచ్కి వెళ్తే కనుక అప్పీల్ చేస్తే కనుక మేము కూడా ఆ అప్పీల్కు సిద్ధంగా ఉన్నాం. ఆ మేరకు మేము కూడా డివిజన్ బెంచ్లో కూడా వాదన వినిపించడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి కూడా గ్రూప్ వన్ మెయిన్స్ అర్హత సాధించిన అభ్యర్థులు కూడా కొంతమంది వాదన వినిపిస్తున్నారు. అయితే ఈ ఇంకా తీర్పుకు సంబంధించి దాదాపు రెండు వందల డెబ్బైకి పైగా కాపీలు ఉన్నాయి. ఈ తీర్పు కాపీలను వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా ఇప్పటికే హైకోర్టు పిటిషనర్ తరపు న్యాయవాదులు చెప్పారు. ఈ తీర్పుకు సంబంధించిన కాపీలు వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా. అయితే మరొక అభ్యర్థి ఉన్నాడు, ఆయన అడిగి మరి ఏంటి ఏంటి అంటే ప్రధానంగా హైకోర్టు మోడరేషన్ విధానంలో రివాల్యుయేషన్ చేయాలని చెప్పి చెప్పింది. దానికి సంబంధించి
వీళ్ళు చెప్పిన అన్ని తప్పులు. ఇప్పుడు ఒక జడ్జిమెంట్లో మోడరేషన్ కాడికి వచ్చేసరికి మోడరేషన్ చేయలేదు, నార్మలైజేషన్ చేసినామని చెప్పారు. మళ్ళీ ఇక్కడికి వచ్చినటువంటి నిరంజన్ రెడ్డి గారు వచ్చి మేము మోడరేషన్ చేసినామని చెప్పారు. పిఎంఎల్ ఇవ్వకుండా ర్యాంకింగ్ ఇచ్చిర్రు. తర్వాత జెల్ పెన్నులు వాడొద్దని చెప్పారు. ఇవన్నీ అవకతవకలు, ఈ విధంగా పది అవకతవకలను కోర్టు ముందు తీసుకొచ్చినాం కాబట్టి గౌరవ న్యాయస్థానము వీటన్నిటిని స్వీకరించి అభ్యర్థుల యొక్క మన్ననలను స్వీకరించి విత్ ఇన్ ఎయిట్ మంత్స్ లోపల ఈ ప్రక్రియను చేయమన్నారు. ఫస్ట్ రివాల్యుయేషన్ చేయమన్నారు, అది కాని పక్షంలో ఎయిట్ మంత్స్లో రీమైన్ చేయమన్నారు. కాబట్టి అభ్యర్థుల మందరం అడుగుతున్నాం, ఇన్ని అవకతవకలతో జరిగినటువంటి ఎగ్జామ్లో మీరు ట్వంటీ నైన్ జీవోని ఇవన్నీ తెచ్చి అభ్యర్థులను చాలా గందరగోళానికి గురి చేసి నిర్బంధంగా మెయిన్స్ ఎగ్జామ్ని పెట్టి ఆదర బాదర ఈరోజు మెయిన్స్ ఎగ్జామ్కు కండక్ట్ చేసి అంతకన్నా ఆదరబాదరగా రివాల్యుయేట్ చేసిర్రు కాబట్టి ఎవాల్యుయేట్ చేసిర్రు, రెండోసారి ఎవాల్యుయేట్ చేసిర్రు, మూడోసారి ఎవాల్యుయేట్ చేసిర్రు. వాటి మార్కులు వేస్తేందుకు కూడా మీ కాడ ఓఎంఆర్ షీట్లు లేకుండా వచ్చిర్రు కాబట్టి కోర్టు ఒక్కసారి మీ చంప బలగొట్టింది కాబట్టి దయచేసి ఇంకో చంప బలగొట్టుకోవద్దని కోర్టు ఈ ప్రభుత్వానికి టీజీపీఎస్సీకి విజ్ఞప్తి చేస్తున్నాం. రీమెయిన్సే పెట్టి మీరు జరిగినటువంటి అవకతవకలు ఇంకోసారి జరగకుండా చేయాలని అభ్యర్థులను మేము కోరుతున్నాం.
హైకోర్టు తీర్పు ప్రకారం మోడరేషన్ విధానంలో రివాల్యుయేషన్ అంటే ఏంటి, అంటే ఏ విధానం అది?
ఈ మోడరేషన్ అనేటటువంటిది వాళ్ళు చేసినాం అని చెప్పారు, ఫస్ట్ చేయలేదని చెప్పారు. ఆ జడ్జిమెంట్ అప్పుడు రిజర్వ్ అయి ఉన్నది కాబట్టి మేమేమంటున్నాం అంటే ఈ అన్నిటి దృష్టిలో మళ్ళీ మీ దృష్టి మీ దగ్గరకు వచ్చింది ఒక ఫ్రెష్గా వచ్చింది మళ్ళీ బాలు కాబట్టి రీమెయిన్స్ పెడితేనే ప్రభుత్వానికి మంచిది. వీటిని హైకోర్టు కోర్టు చెప్పినటువంటి జడ్జిమెంట్ ఏంటంటే రివాల్యుయేట్ చేయమన్నారు.
హైకోర్టు చెప్పిన ప్రకారం మోడరేషన్ విధానంలో రివాల్యుయేషన్ చేయమంటారు.
తర్వాత అది కాని
మోడరేషన్ పద్ధతి అంటే ఏంటి వీళ్ళు చేసిన విధానం ఏంది, కోర్టు చెప్పిన విధానం ఏంది?
వీళ్ళు అదే చెప్తున్నాం. ఫస్ట్ ఏం చేసిర్రు అంటే నార్మలైజేషన్ స్కేలింగ్ చేసినామని చెప్పారు. నార్మలైజేషన్ చేసినామని చెప్పేసి ఒక జడ్జిమెంట్లో ఒక పిటిషన్ చెప్తే ఆ జడ్జిమెంట్ అనేది రిజర్వ్ అయింది. తర్వాత ఇదే పాయింట్ను మళ్ళొక్కసారి నిరంజన్ రెడ్డి గారిని పిలిపించి అడ్వకేట్ గారిని అప్పుడేం చెప్పారు అంటే మేము నార్మలైజేషన్ చేయలేదు, మేము మోడరైజేషన్ చేసినామని చెప్పారు. కాబట్టి ఇదే ఒకే కోర్టులో చెప్పిర్రు, ఒకే జడ్జి గారి ముంగట చెప్పారు. కాబట్టి కోర్టు వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని రీఎవాల్యుయేషన్ చేయమన్నారు. ఇప్పుడు ఏదైతే కోర్టుకి ఈ ప్రక్రియను మొత్తం ఎయిట్ మంత్స్ లోపల రీఎవాల్యుయేషన్ అయినా, మీరు అది కాకుండా వదిలిపెట్టేసినా రీమెయిన్స్ అయినా మొత్తం ఎయిట్ మంత్స్లో అయిపోవాలని చెప్పింది.
ఎన్ని ఎన్ని రోజుల్లో చేయమన్నారు?
రీవాల్యుయేషన్ ప్రక్రియ సులభతరమా? యూపీఎస్సీలో ఎట్లుంది సిస్టమ్? రీవాల్యుయేషన్ ఇప్పటివరకు జరిగిందా ఎప్పుడన్నా?
ఇప్పటి వరకు జరగలేదు మేడం, ఇప్పటి వరకు జరగలేదు. ఒకటి అందుకే మేము అడుగుతున్నాం, ఒకసారి వాళ్ళే చేసిరు కాబట్టి ఇన్ని అవకతవకలతో జరిగినాయి కాబట్టి మేము ఒక్కసారి మా ప్రభుత్వాన్ని, మా నిరుద్యోగుల ప్రభుత్వాన్ని అప్పీల్ చేసుకుంటున్నాం. మీకు కూడా మంచిది, రీమెయిన్స్ పెట్టుకుంటే మంచిది
ఆల్రెడీ సెలెక్ట్ అయిన అభ్యర్థుల్లో తీవ్ర నిరాశ ఉంటుంది కదా.
మేడం. మరి వాళ్ళకు నిరాశ ఉంటుంది. అంతకుముందు ఆదరబాదరగా పెట్టి ఇవన్నీ చేసినప్పుడు అప్పటికి కూడా నిరాశ, అంతమంది కూడా ఇరవై వేల మంది నిరాశకు చెందారు కదా. ఇరవై ఒక్క పైచీలకు రాస్తే ఐదు వందల అరవై మూడేగా వచ్చింది. ఇరవై ఒక్క మంది కూడా నిరాశ చెందే కోర్టుకు వచ్చారు కదా. ఒక తప్పు జరిగినప్పుడు ఖచ్చితంగా ఒకళ్ళకు ఇబ్బంది కలుగుద్ది, ఇంకొకళ్ళకు మేలు జరుగుద్ది.
ఇంకోటి జాబితా జిఆర్ఎల్ రెండు సంబంధించిన మెరిట్ జాబితా జిఆర్ఎల్ ఏంటి దానికి సంబంధించి ఆ కోర్టు రెండింటిని కూడా ప్రస్తావించింది.
అయితే జిఆర్ఎల్ అంటే ఏంటి సార్ అంటే, ఇప్పుడు ఎగ్జామ్ మెయిన్స్ రాసిన వాళ్ళు అందరూ ఉన్నారు కదా, ఇరవై ఒక్క వేల మంది, వాళ్ళ మార్కులు అందరూ ఇవ్వడం జిఆర్ఎల్ అనమాట. General ranking list. Ascending order ఇస్తావా, డిసెండింగ్ ఆర్డర్ ఇస్తావా, ఇచ్చేసి వాళ్ళకి ర్యాంక్ ఇవ్వడం అనేటటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనమాట. ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్టు ఇది వీళ్ళకి ఏదైతే ఇప్పుడు సెలక్షన్ లిస్ట్ ఉందో ఆ సెలక్షన్ లిస్టులో పక్కన పెట్టేయమన్నారు. ఈ ప్రొవిజనల్ మార్కింగ్ లిస్ట్ అంటే ఏంటంటే క్యాండిడేట్ నెంబర్, పేరు, అతని హాల్ టికెట్, ఫాదర్ నేము, అతని జెండరు, తర్వాత అతనికి ఉన్నటువంటి సోషల్ రిజర్వేషను, తర్వాత అన్ని అన్నిటిలో వచ్చినటువంటి మార్క్స్, ఒక్కొక్క పేపర్లలో వచ్చినటువంటివి ఇంగ్లీష్లో, తెలుగులో, తెలుగు లేదు ఇంగ్లీష్లో, మిగతా పేపర్లలో అన్నింటిలో వచ్చినటువంటి మార్కులు, టోటల్ మార్క్స్, ఇవన్నీ ఇవ్వడం అనేది ప్రొవిజనల్ మార్కింగ్ లిస్టు. ఈ ప్రొవిజనల్ మార్కింగ్ లిస్ట్ వచ్చినాక నాకు ఒక పేపర్లో ఒక వంద వచ్చినాయి కాడ నాకు ఒక డెబ్బై మార్కులు వచ్చినాయి అనుకో, నేను అప్పుడు రీకౌంటింగ్కి పోయినప్పుడు నాకు డెబ్బై నుంచి ఒకవేళ తొంభై పెరగచ్చు, ఒకవేళ డెబ్బై నుంచి నాకు ఒక అరవై మార్కులకు తగ్గొచ్చు, పెరగొచ్చు, తగ్గొచ్చు. నాకు ఒకటేసారి పెరిగి ఈరోజు నాకు ర్యాంక్ రాదనుకున్నోడిని ఇచ్చినటువంటి పిఎంఎల్ఏ ఒకేసారి రెండు పేపర్లలో పెరిగేసి నాకు డిఎస్పీ వచ్చిందనుకో, నా వెనక ఏం మతలబ్ జరిగిందో తెలియదు కదా. ఇలాంటి ట్రాన్స్పరెంట్గా ఉండడానికి వీళ్ళు ఇచ్చినటువంటి ప్రొవిజనల్ పిఎంఎల్ ఇచ్చి ఇస్తామని చెప్పారు. అది ఇయ్యలేదు కాబట్టి ఈ గందరగోళానికి మొత్తానికి అది పురుడు పోసింది. కాబట్టి ఇప్పుడు పిఎంఎల్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మేమేమంటున్నాం, కోర్టు యొక్క డైరెక్షన్ కూడా విత్ ఇన్ ఎయిట్ మంత్స్లో రీమెయిన్స్ అనేది కూడా ఒకటి ఉన్నది కాబట్టి సెకండ్ ఇచ్చినటువంటిది సెకండ్ క్లాస్లో దాన్ని చేస్తే మంచిది అన్నట్టు ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
జిఆర్ఎల్ అవన్నీ రద్దు చేస్తుంది.
ఇప్పుడు ఇచ్చినటువంటిది అన్నిటి.